SV six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మహిళలు ఆర్థికంగా ఎదిగి స్వశక్తితో కుటుంబాన్ని నడుపుకుని మంచి జీవితాన్ని పొందేందుకు మత్స్య పారిశ్రామిక శాఖ సహకార సంఘం రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించి ఆదరిస్తుందని తెలంగాణ రాష్ట్ర మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల సమైక్య చైర్మన్ మెట్టు సాయి కుమార్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పారిశ్రామిక సహకార సంఘాల సమైక్య చైర్మన్ గా మెట్టు సాయి కుమార్ నియమితులైన నేపథ్యంలో సారారపూర్ సుమిత్ర ఆధ్వర్యంలోని ఆత్మీయ సన్మానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఆత్మీయ సన్మానం కార్యక్రమానికి హైదరాబాద్ జిల్లా ఫిషర్స్ అధ్యక్షురాలు కొప్పు పద్మ సభ అధ్యక్షత వహించగా చైర్మన్ మెట్టు సాయి కుమార్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల అనంతరం వివిధ కార్పొరేషన్లకు డైరెక్టర్లు, చైర్మన్ల నియామకాలకు మహిళలు అధికంగా ఉండేలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తున్నారని ఆయన అన్నారు. మహిళలకు ఆర్థికంగా బాధ్యతలు ఇస్తే ఆ కుటుంబం, ఆ సమాజం, ఆ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నగర ఉపాధ్యక్షురాలు అరుణాజ్యోతి, తెలంగాణ బెస్ట్ గుండ్ల చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు శంకర్, హైదరాబాద్ జిల్లా ఫిషర్స్ ఉపాధ్యక్షులు వినోద్, హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ చైర్మన్ పూనా సత్యనారాయణ, బేస్తగుండ్ల చైతన్య సమితి నాయకులు నర్సింగ్, టీఎంకే ఆర్ఎంకే నగర ఉపాధ్యక్షురాలు మూటా విజయ తదితరులు పాల్గొన్నారు.
నేనేం చేసింది లేదు. కష్టపడతారు, అందరు కష్టపడతారు, పొద్దున్నలోనే అందరు పనిచేస్తుంటారు. కానీ ఎక్కడో ఒక సుడి గట్టిగా ఉంటే, సుడిలో మీరు ఆశ గట్టిగా ఉంటే కానీ ఈ స్థాయిలో ఇక్కడ కూర్చోలేము. కాబట్టి అమ్మ, నేను మీ కొడుకులాగా, మీ చెల్లె కొడుకులాగా, మీ అక్క కొడుకులాగా, మీ బావ కొడుకును, మీ మరిది కొడుకును ఎక్కడనే ఉన్నా మీకు ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఒకసారి ఫోన్ చేస్తే సాయంత్రం మొన్న పని చేయించుకున్నాక మళ్ళీ పని చేసుకుంటే, మీరు పని చేయించుకోకపోతే నాకు ఇబ్బంది పడతా. మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను ఇబ్బంది పడను. ఒకసారి అవసరం ఉంటుంది, ఇదే మోసం ఒక స్కూల్ సీట్ అవసరం ఉంటుంది, కొంతమందికి పిఎస్లో అవసరం ఉంటుంది, కొంతమందికి చాలా అవసరం ఉంటుంది. ఈ చేపలే ఉండదు, ఇది మనకు ఒక భాగం మాత్రమే. రేపు మన జీవితం చాలా పెద్ద ఉంటుంది. రేపు మనం ఫిష్కి సంబంధించిన వ్యవహారాల్లో కూడా చాలా పెద్ద వ్యవస్థ వస్తుంది. నిజంగా చెప్తున్నామ్మా, ప్రతి ఒక్క లేడీస్కి జెంట్స్కి నేను మాట ఇయ్యను, ఫిఫ్టీ ఫిఫ్టీ మాట. కానీ మహిళా పారిశ్రామిక వ్యవస్థకు, మత్స్యకారిక వ్యవస్థకు వందకు వంద శాతం న్యాయం చేస్తాం.
అందరికీ నమస్కారం.
నేడు నల్లగుట్ట మత్స్యకార పారిశ్రామిక సొసైటీ కానివ్వండి, అదేవిధంగా నల్లగుట్ట మహిళా మత్స్య పారిశ్రామిక సొసైటీలో వాళ్ళ సభ్యుల యొక్క ఆహ్వానం మేరకు స్థానిక అధ్యక్షురాలు సుమిత్ర గారి యొక్క ఆధ్వర్యంలో నేడు యొక్క సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళా మత్స్యకార యొక్క కుటుంబాల యొక్క ఆనందాన్ని ఇవ్వడమే. ఎక్కడైతే మహిళ యొక్క సాధికారత ఉంటుందో అక్కడ ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధి ఉంటుంది. దానికి తోడుగానే మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా పక్షపాతిగా, అదేవిధంగా మత్స్యకారుల పక్షపాతిగా ఆయన ఆయన సాటిగా ఉన్నారు. మీరు చూడొచ్చు, ఎక్కడ ఉన్నా కూడా సింహభాగం మహిళలు ఉండాలని చెప్పి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేశారు. దీనికి నిదర్శనమే మహిళ యొక్క ఆయన పక్షపాతి చెప్పడానికి. ముఖ్యంగా నేను ఎన్నిసార్లు కలిసినప్పుడు కూడా ఆయన ఒకటి చెప్తున్నారు, మహిళలకు కావాల్సినటువంటి ఆర్థిక అభివృద్ధి తోడ్పాటు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎంతమంది వచ్చినా, ఎన్ని వేల మంది వచ్చినా, ఎన్ని లక్షల మంది వచ్చినా దరఖాస్తులను కూడా ఏ ఒక్క దరఖాస్తు కూడా వెనకపోకూడదు. మహిళా పారిశ్రామిక అభివృద్ధి సంస్థలను సభ్యులందరికీ, అంటే మా మహిళా కుటుంబాల, మా మహిళా మత్స్యకార కుటుంబం అందరికీ కూడా ఒకటే మాట చెప్తున్నా, ముఖ్యమంత్రి మాట గారు, ముఖ్యమంత్రి గారు మన పైన ప్రత్యేక శ్రద్ధతో ఉన్నారు. రాష్ట్రంలో మహిళా పారిశ్రామిక అదేవిధంగా మత్స్య పారిశ్రామిక అభివృద్ధి కోసం ఆయన యొక్క తోడ్పాటు కార్యాచరణ ప్రత్యేకంగా ఉంది. కాబట్టి ఇదే అవకాశంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మత్స్యకార కుటుంబాలు, వారి సభ్యత్వ కుటుంబాలన్నీ కూడా నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కాంగ్రెస్ పార్టీ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా తోడ్పాటుకు వచ్చే విధంగా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మన మద్దతుని తెలపడం ముఖ్యం. రేపు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మహిళల యొక్క తోడ్పాటు కానివ్వండి, వారి యొక్క చేయూత కానివ్వండి చాలా అవసరము. దానికి అనుగుణంగా రేపు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మత్స్యకార కుటుంబాలు కానివ్వండి, మహిళా కుటుంబాలు కానీ తోడుగా ఉన్నాయి. దానికి నిదర్శనమే ఈ ఈ సమావేశం. రేపు జరగబోయే ఎన్నికల్లో అదేవిధంగా మహిళా సంబంధించినటువంటి నాయకత్వ లక్ష్యాలను కూడా ముందుకు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పారు, నేను మీకు తోడుగా ఉన్నాను. ఒక మాట చెప్పండి, మహిళా మత్స్యకార కుటుంబాలకు నేను తోడుగా ఉన్నాను. ఎన్నికల తర్వాత ఏర్పడబోయే ప్రతి ఒక్క సమావేశంలో ముప్పై మూడు పర్సెంట్ మహిళలకు ఒక రాజకీయంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి తోడ్పాటు ఉందని చెప్పారు. అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేతల ప్రభుత్వం, చెప్పింది చేస్తుంది, చేయబోయి చెప్తుంది. ఏదో గాలి మాటలు మాట్లాడేసి ఎన్నికలు అయిపోగానే వదులుకునే విధంగా రకం కాదు కాంగ్రెస్ పార్టీ. వచ్చే ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరంలో యాభై శాతానికి పైగా మత్స్యకార కుటుంబాల యొక్క ఆర్థిక అభివృద్ధి మా యొక్క ధ్యేయం. ధన్యవాదాలు.
మేము బ్రీఫ్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా మా మత్స్య సహకార సంఘాలు తెలంగాణ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు రాష్ట్ర చైర్మన్ గారు చైర్మన్ గారికి నియమించిన సందర్భంలో మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజులు వచ్చిన వంద రోజుల్లోనే గంగపుత్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడము, మహిళలకు ప్రత్యేకంగా ఆర్థికంగా ఆర్థికంగా బలోపేతంగా దానికి మార్గదర్శకాలు ఏర్పాటు చేయడం చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి మా మహిళా సహకార సంఘాలు అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.